తను వచ్చేస్తుందే, వెళ్ళు.
సరేనయ్యా.
వెళ్ళి త్వరగా వచ్చేస్తాను నాన్న.
మీరు బయలుదేరండి.
రేయ్ రేయ్ వేలు, ఎక్కడికి వెళ్తున్నావురా?
అమ్మా, నందిని కనపడలేదట, అందుకే నేను చెన్నిమల దాకా వెళ్ళి.
రేయ్, నీతో ఎన్నిసార్లు చెప్పాను ఈ టైంలో బయటికి వెళ్ళకూడదని. నా మాట విని లోపలికి వెళ్ళు.
అమ్మా
ఏయ్, అమ్మాయి కనిపించలేదు అంటున్నాను, నువ్వేంటే ఇలా?
మీరు ఊరుకోండి. అమ్మాయి కనబడకపోతే వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వండి, లేదా వెతకడానికి ఇంకెవరైనా పంపండి. ఎందుకు నా కొడుకు?
అమ్మా!
అన్నా, కంగారు పడకన్నా, నందిని దగ్గరలోనే ఉంటుంది. మనం వెళ్ళి వెతుకుదామన్నా. సరేనా, వెళ్దాం. మన సంతకి తూర్పు వైపున నందిని ఫ్రెండ్ ఇల్లు ఒకటి ఉందన్నా, అక్కడికి వెళ్ళి అడిగి చూద్దామన్నా. తను ఎక్కడే ఉంటుంది, మనకు దొరుకుతుంది.
హలో హలో బాబు బాబు, బండి ఆపు, బండి ఆపు, ఒక్క నిమిషం. హలో, ఏంటి ఎక్కడా? ఇంటికి. బాబు, నందిని ఇంటికి వచ్చిందంట, వెళ్ళిపోదామా మనం?
రండి అన్నా.
అది వచ్చేస్తున్నాం, వచ్చేస్తున్నాం, అదిగో వస్తున్నాం.